నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. సరిగ్గా అనుకున్నట్టే అయింది. భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్సీ చంద్రశేఖరరావు కూతురు కవితని ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పోలీసులు అరెస్ట్ చేశారు, ఈడీ పోలీసులు. రైట్. అంటే ఈ అరెస్ట్ జరుగుతుంది అనేది బీఆర్ఎస్ వాళ్ళకు సమాచారం ఉంది. అందుకే వాళ్ళు ఇవాళ పొద్దు నుంచి చాలా గందరగోళంగా ఉన్నారు. At the same time party నుంచి నాయకులు వెళ్ళిపోతున్నారు అన్నదానికి ఇది కూడా ఒక కారణం అనే సమాచారం కొంత ఉంది. అంటే ఈ పార్టీలో ఉంటే ఇబ్బంది అవుతుంది, వెళ్ళిపోతే అట్లీస్ట్ మనకు ప్రొటెక్ట్ అవుతుంది అన్న ఫీలింగ్ చాలామందికి వచ్చినట్టుంది. ఎందుకంటే చాలామంది బీఆర్ఎస్ నాయకులు క్రమంగా ఎయిదర్ కాంగ్రెస్ అంటే ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉంది, ఆర్ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది. బహుశా కేంద్రంలో మళ్ళీ అధికారంలోకి ఆ పార్టీ రావచ్చు అన్న నమ్మకం వాళ్ళందరికీ చాలామందికి ఉంది. So they are expecting that changing of party will protect them at least for the time being, if not in long time. అది ఏమవుతుందని మనకు తెలియదు కానీ but many of them are in a feeling that changing of party will protect their interest. ఇప్పుడు ఏమైంది, ఇవాళ సరిగ్గా పొద్దు నుంచి వీళ్ళు ఈడీ వాళ్ళు కవిత ఇంటి మీద దాడి చేయడము, కావాల్సిన డాక్యుమెంట్స్ తీసుకోవడం ఇవన్నీ చేసుకున్నారు. అండ్ సాయంత్రము around 5:20 or so, 5 and 5:20 వాళ్ళు కవిత భర్త అనిల్ కుమార్కి hand over the notice that they are arresting Kavitha. And KT Rama Rao has protested over this. శుక్రవారం మీరు కోర్టులో కవితను అరెస్ట్ చేయమని చెప్పారు, ఎలా అరెస్ట్ చేస్తారు అని ఒకటి అడిగాడు. రెండోది, శుక్రవారం సాయంత్రం అరెస్ట్ చేస్తున్నారు అంటే planningly you are arresting her on Friday evening because శని ఆది కోర్టులో ఉండవు కనుక మీరు అరెస్ట్ చేస్తున్నారు అని ఏదో చెప్పుకొచ్చాడు. బట్ ఇంతకు ముందు బీఆర్ఎస్ హయాంలో ఎవరినైనా అరెస్ట్, చాలామందిని అరెస్ట్ చేసినప్పుడు ఇదే జరిగింది. ఏది అంటే usually any political party that is in power or any execution department from the administration, police will arrest those who are highly placed persons usually on Friday evening. ఎందుకంటే శుక్రశని కోర్టులు ఉండవు కనుక అప్పటికి వాళ్ళకి కావాల్సిన కొంత సమాచారం రావడం కానీ whatever it is for that, that will be done by every political party that is in power. Okay, ఇప్పుడు ఈడీని బీజేపీ వాడిందా లేదా ఇవన్నీ వేరువేరుగా ఎవరు ఏదన్నా మాట్లాడచ్చు కానీ బట్ ఈడీ ఇదే లిక్కర్ స్కామ్ కేసులో అయ్యా కేజ్రీవాల్ అనే పెద్ద మనిషిని మేము ఎన్నిసార్లు సమన్లు ఇచ్చినా రావట్లేదు, ఆయన అరెస్ట్ చేయలేకపోతున్నాడు, కోర్టుకెక్కింది ఇదే ఈడీ. సో ఈడీ పవర్స్ ఎంత ఏమిటి, అది ఎక్కడ ఎలా ప్రవర్తిస్తుంది అనే దాని మీద వ్యవహారం వేరుగా ఉన్నప్పటికీ it is able to arrest Kavitha. And who will benefit from this arrest?
అంటే కవితను ఎందుకు అరెస్ట్ చేయట్లేదు ఏమిటి అని ఇంతకుముందు బాగా ఇచ్చేసి వీళ్ళిద్దరికీ బంధం ఉంది అని చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏం చెప్తుందంటే ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో బెనిఫిట్ కావడానికి వీళ్ళు అరెస్ట్ చేశారు. అంటే అంతకు ముందేమో వాళ్ళిద్దరి మధ్య సంబంధాలు ఉన్నాయి కనుక అరెస్ట్ చేయలేదన్నారు, ఇప్పుడు అరెస్ట్ చేసి ఇట్లా అంటున్నారు. సో ఎనీ పొలిటికల్ అంటే twisting of tongue, any political party would do that. There is no exception for ఈ Congress or any other party. ఇప్పుడు ఈ ఎన్నికలు అంటే ఈ అరెస్ట్ వల్ల ఎవరెవరికి లబ్ధి జరుగుతుంది అన్న ఎక్స్పెక్టేషన్స్ కానీ అసెస్మెంట్ కానీ జరుగుతున్నాయంటే, initially they are expecting that BJP has formed itself that it's not in alliance with BRS. BRS వాళ్ళతో మాకు ఎటువంటి సంబంధాలు లేవు. Yes, we are at least going by the case అని బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు చెప్పిన అవకాశం ఉంది. బీఆర్ఎస్ వాళ్ళు కూడా మేము వాళ్ళతో కలవట్లేదు చెప్పడం బీఆర్ఎస్ వాళ్ళు. And the sympathy, whether the sympathy will go in favour of BRS or in favour of BJP because it acted firmly, అది తెలియదు మనకి. And we have to wait and see for at least next 2 weeks or so to assess what will happen. ఇది ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్ట్ ఏమిటంటే బీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది స్థానిక నాయకులు కోల్పోతున్నారు. Sure, it is surely they are losing some local leadership because of various reasons. ఈరోజు ఇతను కూడా ఎవరు దానం నాగేందర్ కూడా సీఎంని కలిసేయడం అనేది ఒక వార్త. సో దానం నాగేందర్ కలిసేయడు, మొన్న బీఆర్ఎస్ నుంచి బీజేపీ వాళ్ళకి కొంతమందికి టికెట్లు వచ్చాయి, ఎంపీ టికెట్లు వచ్చాయి. ఇవన్నీ చూస్తుంటే లోకల్గా పరిస్థితి ఇబ్బందికరంగా ఉంది. ఇంద్రకరణ్ రెడ్డి ఆదిలాబాద్, ఆయన నిన్న కేసీఆర్ మీటింగ్ పెడితే దానికి రాలేదు. కేసీఆర్ అరే నేను రెండుసార్లు మంత్రిని చేశాను, నా రాకపోతే ఇది చాలా అన్యాయం కదా. అన్యాయం అనేది it has become part of politics. దీంట్లో అన్యాయం లేదు. ఎందుకంటే వేరే పార్టీ మీద నెగ్గిన వాళ్ళని తీసుకొచ్చి మంత్రి పదవి ఇచ్చినప్పుడే అన్యాయం, ఇది కొత్త అన్యాయం ఏం కాదు. తీసేస్తే యాక్చువల్ ఇప్పుడు ఏం జరగబోతోంది అంటే సింపతి అనేది వెడుతుందా ఉంటుందా అనేది ఒక అసెస్మెంట్ బీజేపీ. అంటే if at all sympathy comes in favour of BRS, it may gain a little number of seats. But కాదు, బీఆర్ఎస్ వాళ్ళకి ఇది జరగాల్సిందే, ఎందుకంటే ఇప్పుడు చాలా అక్రమాలు చేశారు, చాలా సంపాదించుకున్నారన్న ఫీలింగ్ కనుక వస్తే మాత్రం it's going to hit very hard and it will take longer time for BRS to recover. Me AVADHANAM.